ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. మానవ సిద్ధాంతం ఎనిమిదవ భాగాన్ని మనం ఈ దినం చూద్దాం. మానవ సిద్ధాంతం ఎనిమిదవ భాగంలో క్రీస్తు ద్వారా విమోచన అనే దాని గురించి చూద్దాం. క్రీస్తు తన మరణం మరియు పునరుత్థానం ద్వారా మానవాళిని దేవుని అసలు రూపకల్పనకు పునరుద్ధరిస్తాడు. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలను మనము గమనించవచ్చు. విశ్వాసులు దేవునితో సమాధానపరచబడ్డారు మరియు పరిశుద్ధాత్మ ద్వారా రూపాంతరం చెందారు. రెండో కొరింథీ ఐదు పదిహేడవ వచనాన్ని గమనించవచ్చు. విమోచన అనేది ఆధ్యాత్మికత, నైతిక, సంబంధ మరియు భావోద్వేగ కోణాలను సూచిస్తుంది. ఎఫెసీ నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలను మనం గమనించవచ్చు. పవిత్రీకరణ అనేది పునరుద్ధరించబడిన మానవత్వంలో జీవించే నిరంతర ప్రక్రియ. మొదటి తెస్సలోనిక నాలుగు మూడవ వచనాన్ని మనము గమనించవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.